Hi అండి అందరికీ, నేను మీ Dr manoj. ఈరోజు hand foot mouth disease HFMD అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. కోక్సాకి A16, ఎంట్రోవైరస్ 71 అనే వైరస్ వల్ల వస్తుంది. ఇది చాలా వేగంగా అయితే స్ప్రెడ్ అవుతుంది. ఉమ్మి ద్వారా ఒకరి నుంచి ఒకరికి ముట్టుకోవడం వల్ల, ఒకరి ఆట వస్తువులు ఒకరు వాడుకోవడం వల్ల వస్తుంది. ఈ వ్యాధి ముఖ్య లక్షణాలు హై గ్రేడ్ ఫీవర్, చేతులు కాళ్ళు నోట్లో ర్యాషెస్ అయితే వస్తాయి. ఇవి చూడటానికి చికెన్ పాక్స్ మాదిరి ఉంటాయి, కానీ ఇవి చికెన్ పాక్స్ అయితే కాదు. నోట్లో అల్సర్స్ వల్ల ఎక్కువ ఉమ్మి కారుస్తూ ఉంటారు ఎక్కువ మంది పిల్లలు. ఇంకా ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇది చాలా మైల్డ్ డిసీజ్, 5 to 7 డేస్లో తగ్గిపోతుంది. పారాసెటమాల్ ఫీవర్ పెయిన్కి వాడాలి. బాడీ హైడ్రేషన్ చాలా important. Cold items, butter milk, smoothies, WHO ORS ఇవ్వాలి. స్కిన్ ర్యాష్కి మాయిశ్చరైజర్ అయితే వాడాలి. ఐసోలేషన్లో ఉంచాలి, స్కూల్కి అయితే పంపించకూడదు. ఒకవేళ చైల్డ్ సరిగ్గా తాగలేకపోవడం, హై ఫీవర్ 3 రోజులు దాటాక కూడా ఉండడం, డిహైడ్రేషన్ లక్షణాలు, ఇరిటబుల్గా ఉండడం, మగతగా ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం please like, share and subscribe.